ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పెన్నా నదిలో వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తోంది. కోవూరు మండలం జమ్మిపాలెం వద్ద పెన్నానదిలోకి ఆరుగురు వెళ్లి నీటిలో చిక్కుకుపోయారు. స్థానికులు కోవూరు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి, సి రంగనాథ్ గౌడ్ వారి సిబ్బందితో అక్కడికి చేరుకుని వెంటనే ఫైర్ సిబ్బందితో కలిసి నీటిలో చిక్కుకున్న వారిని కాపాడారు.
సార్, మోగు మోగులు మోగులు అంతా చూడండి. రే మోగులు పట్టుకోండి గట్టిగా. వెళ్ళిపోతున్నా సార్, తల కనకెళ్ళిపోతారు. నో, నీళ్ళు పడి స్పీడ్ పెరిగింది. రే మోగ అయిపోయిందా?
అయితే ఇంతవరకు మా వద్దకు ఏ అధికారి కూడా రాలేదు.